హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము తోటకూర ఎలా చేయాలో చూద్దాము. తోటకూర టమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తోటకూర, వెల్లుల్లి గడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటా. వెల్లుల్లిగడ్డను మీ సైడ్లో అంటే కొందరు కొన్ని కొన్ని ప్రాంతాల సైడు చిన్న ఉల్లిపాయలు అంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసుకుంటాం కదా, అది చిన్న ఉల్లిపాయ అంటారు. ఇంకా ఉల్లిగడ్డను ఉల్లిగడ్డనే అంటారు కావచ్చు. ఇంకా మనము ముందుగానైతే ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరనైతే తీసుకున్నాను. కాడలు అయితే తీసుకోలేదు, కాడలు ముదిరిపోతాయి కాబట్టి ఆకులు ఆకులే తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, శుభ్రంగా కడుక్కొని. ఓకేనా? ఇంకా కట్ చేసుకున్నాక మనము ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించుకున్నాక ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలి, ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఉల్లిగడ్డలు మనం సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డలు, అలాగే కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక కొంచెం అంత కరివేపాకు వేసుకొని కొంచెం చిటికెడంత పసుపు వేసుకొని ఒకసారి కలిపితే మనకు టపటపా అనే కరివేపాకు అయితే ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయ్యాక మనము ముందుగా కడిగి పెట్టుకున్న చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ తోటకూరని ఇందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికి ఉడుకుతున్నప్పుడు మనము పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే రెడీ చేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయల పేస్ట్లో నేను చిన్న ఉల్లిపాయలు అని చెప్పిన కదా, వెల్లుల్లి రెబ్బలు అవి ఒక ఐదు ఆరు తీసుకొని ఏడెనిమిది పచ్చిమిరపకాయలు అంటే రుచికి సరిపడు కారాన్ని అయితే పచ్చిమిర్చిలు అయితే తీసుకుంటున్నాను. ఇలా పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే మిక్సీకి అయితే పట్టుకొని పక్కకైతే పెట్టుకున్నాను. చూడండి, మనకు తోటకూర అయితే బాగా దగ్గర పడిపోయింది, బాగా ఉడికింది కదా. ఇలా ఉడికాక ఇందులో నాలుగు మీడియం సైజ్ టమాటాలు వేసుకొని రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్నాక రుచికి సరిపడ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలు మొత్తం తోటకూరలో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఈ టమాటాను బాగా ఉడికించుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నా నేనైతే, కాస్త జల్దీ జల్దీ అవుతుందని. ఓకేనా? మధ్య మధ్యలో మూత తీస్తూ టమాటా ఉడికిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి, కలుపుకోవాలన్నట్టు. చూడండి, మనకు టమాటా అయితే బాగా ఉడికింది కదా. ఇలా టమాటా బాగా ఉడికినాక ఇంకా మూతనైతే తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా మనము ముందుగాల మిక్సీ పట్టి పే పక్కకు పెట్టుకున్నాం కదా పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్, పచ్చిమిరపకాయల కారం కూడా అంటాం కదా, ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ని వేసి బాగా కలుపుకొని మరో ఐదు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన తోటకూర టమాటా అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు కావాల్సిన రెసిపీస్ అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? Bye bye.